యేసుక్రీస్తు నామంలో నేను శుభం తెలియజేస్తూ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి దావీదు కీర్తన యాభై ఐదు అధ్యాయము నాలుగో వచనంలో దావీదు గారు తన వేదన గురించి చెప్తూ ఉంటాడు. ఎందుకంటే మనిషి యొక్క జీవితంలో ఎక్కువగా వెంబడించేది భయం, వేదన, దిగులు. ఎలా జీవించాలి, ఎలా బతకాలి, ఈ లోకం నుండి నేను ఏ విధంగా జయించాలి అనేది ప్రతి ఒక్క మనిషి యొక్క విధానం. అయితే దావీదు గారి జీవితంలో ఎన్నో ఒడుకు దుడుకులు, ఆటుపోటులను, ఎన్నో ఇబ్బందులు చూసుకుంటూ వచ్చాడు. ఆయన దేవుని మీద ఆధారతో ఆధారపడుతూ వచ్చాడు. అయితే మనం దేవుని మీద ఆధారపడితే ఏ పరిస్థితుల్లో అయినా సరే ఆఖరికి ఇక మన పని అయిపోయింది, ఇక ఎవ్వరు కూడా మనం ఆదుకోలేరని పరిస్థితుల్లో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను పైకి లేవనెత్తగల దేవుడు. మనం చూస్తే పేతురు నీళ్ళ మీద నడిచేటప్పుడు యేసు ప్రభు వారి వైపు చూసినంతసేపు కూడా చక్కగా నీళ్ళ మీద చూశాడు. ఎప్పుడైతే నీళ్ళ వైపు చూశాడో మునగటం సాగాడు. మన జీవితాల్లో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు కానీ మనం చూడగలిగితే మనం ఎన్నడూ కూడా ఈ లోకంలో మునగలేము. అంటే ఏ ఇబ్బంది అయినా, ఆర్థిక పరిస్థితులైనా, ఎలాంటి పరిస్థితులైనా సరే జయించగలుగుతాం. అందుకనే ఈ యాభై ఐదో కీర్తన నాలుగో వచనంలో ఓ మాట చదువుతాను. ఏమంటే, నా గుండె నాలో వేదన పడుతున్నది, మరణ భయం నాలో పుట్టుచున్నది. ఇక్కడ అంటాడు, నా గుండె నాలో వేదన పడుతున్నది, మరణ భయము పుట్టుచున్నది. అంటే ప్రతి మనిషి కూడా వేదన పడుతూ ఉంటాడు, మరణ భయం పడుతూ ఉంటాడు. అయితే యేసుక్రీస్తును కానీ మనం ఆశ్రయించి ఆయన రెక్కల కింద ఉంటే ఏ భయాన్ని కూడా మనం భయపడిన అవసరం. ఎందుకంటే సర్వ సృష్టికర్త అయిన ప్రభు యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను కలుగు చేసింది ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన మన ఈ లోకంలో ఉంచింది ఆయన, సమస్తను కలుగు చేసింది ఆయన. ఈ భయము నుండి అన్ని కూడా పోవాలంటే మనం దేవుని యొద్దకు రావాలి. ఒక్కోసారి దేవుల్లో ఉండి కూడా దూరం అయినప్పుడు ఇలాంటి భయం వస్తుంది. ఎందుకు నాలుగో వచ్చినట్టు చక్కగా, నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయం నాలో పుట్టుచున్నది, దిగులును వణుకు నాకు కలుగు. ఎప్పుడైతే మన జీవితంలో భయం వస్తుందో ఇక చేతకనితనం వచ్చేస్తుంది. ఎప్పుడైతే మన జీవితంలో భయం వచ్చేస్తుందో మనం నిరాశ నిరాశకి చెందుతాం. ఎప్పుడైతే భయం మనలోకి వస్తుందో ఇక మనం ఏది కూడా చేయలేం, సాధించలేం. నీకు జ్ఞానం ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, సంపద ఉండొచ్చు, విద్య ఉండొచ్చు, కానీ ఏముండకూడదు? భయం ఉండకూడదు. ఎప్పుడైతే ఈ భయాన్ని కానీ మనం జయించగలుగుతామో, ఎప్పుడైతే ఈ భయం నుండి మనం దూరంగా పారిపోతామో, మనం ఏదైనా సాధించు. అయితే ఈ భయాన్ని తీసేయగలిగేది ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకని ఇక్కడ ఆలోచన అంటాడు, ఆహా గువ్వ వల్లే నాకు రెక్కలు నెడల నేను ఎగిరి నెమ్మదిగా ఉందును. అంటే ఈ లోకం నుండి పారిపోతాను, రెక్కలు నుండి అడిగితే హాయిగా ఆకాశంలోకి వెళ్ళి హాయిగా ఏ చెట్ల మీద నెమ్మదిగా ఉంటా అంటాడు. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా భయం ఉన్నప్పుడు ఎంటాడుతూనే ఉంటుంది. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకి ఇలా సెలవిస్తున్నాడు. ఈ దావీదు కీర్తన యాభై ఐదు అధ్యాయము ఇరవై రెండు వచ్చినట్టు చక్కగా, నీ భారము నా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొను, నీతిమంతులు ఎన్నడూ కూడా కదిలింపడు. అంటే మన భారము, మన చింత యావత్తు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు మీద వేయాలి. ఎప్పుడు వేస్తామంటే ప్రార్థన, వాక్యదానం. అందుకనే దావీదు రాజు కూడా ఏమన్నాడంటే చక్కగా పదిహేడు వచ్చిన అంటాడు, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుచును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఈ భయాలన్నీ కూడా పోవాలంటే ఏం చేయాలంటే వాక్యము, ప్రార్థన ఉంటే దేవుడు ఆలకిస్తాడు, ఈ భయాన్ని కూడా తీసివేస్తాడు. అక్కడ అంటాడు, ఆహా గువ్వ వల్లే రెక్కలుంటే ఎగిరి ఆకాశం ఉంటా అంటాడు. ఎన్ని ఉన్నా భయం ఉంటే మనిషిని అంటాడు. కనుక ప్రియ సహోదర సహోదరి, ఈ మాట వింటున్నా నువ్వు నేను కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వద్దకు వస్తే ఆయనకి శాంతినిస్తాడు. నా యొద్దకు వచ్చావు నేను ఎంత మాత్రం కూడా త్రోసివేయను అన్నాడు. మనుషులు త్రోసివేయచ్చు, భర్త త్రోసివేయచ్చు, భార్య త్రోసివేయచ్చు, బిడ్డలు త్రోసివేయచ్చు, తల్లిదండ్రులు త్రోసివేయచ్చు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేను హక్కున చేర్చుకుంటున్నాడు. ఈ మాట విన్న నీవు నేను చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ నామను బట్టి వందము స్తోత్రాలు. నీవిచ్చిన వాక్యాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ మాటలు మా జీవితంలో ఫలించినట్లు సహాయం చేయమని, భయం నుండి మమ్మల్ని దూరపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.